పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణంలో ఉండబడే బాపనయ్య నగర్ కాలనీలో సంబంధించినటువంటి ఒక జటిలమైన సమస్యను పరిష్కార మార్గం చేయాలని ఒక దాదాపు రెండు మూడు నెలల నుంచి ఆ కాలనీలో ఉండబడే ఎస్సీలు కానీ, అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు కానీ ఈ సమస్య మీద పరిష్కారం చేయండి అయ్యా, రెండు మతాల మధ్యన ఘర్షణ జరుగుతూ ఉన్నది అని నడుస్తూ ఉన్న క్రమంలో గత రెండు రోజులుగా ఏదైతే మన ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి మసీదు ఎదురు క్రైస్తవ సమాజానికి సంబంధించినటువంటి ఏదైతే సంవత్సరానికి ఒకసారి వచ్చే అతిపెద్ద పండుగ అయినటువంటి క్రిస్మస్ని పురస్కరించుకొని స్టారు ఏదైతే కడతారో ఆ స్టారు దిమ్మెలు తీసివేయటం అనేది వాస్తవంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఇది అప్రజాస్వామికంగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎవరైనా ఒక వ్యక్తి ఉన్నా, ఒక సమూహం ఉన్నా, ఒకే బాపనయ్య నగర్లో ముస్లిం మైనార్టీకి సంబంధించిన వాళ్ళు మెజార్టీగా ఉంటే ఉండవచ్చు, కానీ అక్కడ జీవిస్తుంది కూడా ఎస్సీ ఎస్టీలు, వాళ్ళకి మనోభావాలు ఉంటాయిగా. వాళ్ళు మైనర్ అనే ఒక నెపంతో మీరు వాళ్ళకు సంబంధించినటువంటి ఆ స్టారుకు సంబంధించినటువంటి దిమ్మలు తీయటం అనేది ఒక దీన్ని ఏది మీరు నిదర్శనం ఎవరికి సమాజానికి ఏ నిదర్శనం ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. సమస్యను పరిష్కార మార్గంలో చూపాల్సినటువంటి పోలీస్ యంత్రాంగ పెద్దలే సమస్యను క్రియేట్ చేశారు రెండు వర్గాల మధ్య. అంటే ఒక వ్యక్తి అయినా ఒక సమూహం అయినా ఆ వ్యక్తికి ఆత్మగౌరవం ఉంటుంది, మనోభావాలు ఉంటాయని దేశ రాజ్యాంగమే చెబుతుంది. అంటే దేశ రాజ్యాంగాన్ని మీరు కించపరుస్తూ ఒక వ్యక్తికి ఒక మతానికే మీరు ఇక్కడ మీరు కొమ్ము కాస్తున్నారంటే దీన్ని చాలా తీవ్రంగా ఎంఆర్పిఎస్, మాల మహానాడు, మిగతా దళిత సంఘాల తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే నర్సరావుపేటకు సంబంధించినటువంటి ఈ సమస్యను, బాపనయ్య నగర్లో ఉన్న సమస్యను రెండు మతాల మధ్య ఘర్షణ పెంచే మార్గం చెప్తున్నారు, కానీ ఇక్కడ సమస్య పరిష్కరించే మార్గంలో లేదనేది ఇక్కడ అర్థమవుతా ఉన్నది. సత్వరమే జిల్లా గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు ఏదైతే ఈ సమస్యను మీరు త్వరితగతిన కూర్చోబెట్టి ఇరు వర్గాల పెద్దలను కూర్చోబెట్టి ఈ సమస్యను పరిష్కార మార్గంలో చూపగలిగితే పరిష్కారం అవుతుంది తప్పితే కింది స్థాయి అధికారులు మాత్రం ఇక్కడ పనిచేసే పరిస్థితి లేదు. ఏదైతే నిన్న మా క్రైస్తవ సమాజానికి సంబంధించినటువంటి దిమ్మెలు పడగొట్టిండ్రో అది ఏకపక్షంగా ఒక మతానికి మీరు కొమ్ము కాస్తున్నట్టే ఇక్కడ అర్థమవుతుంది అనేది సాక్ష్యం రుజువవుతుంది. ఏదైనా పై స్థాయి అధికారులు మీరు కలగజేసుకొని ఈ సమస్యను పరిష్కార మార్గం చూపుతారని, చూపని పక్షంలో మాత్రం ఖచ్చితంగా మేము కూడా ఏదైతే చేయగలమో మా శక్తికి మించి అది ఆ ఆ వార్డు దాటుతుందా, లేకపోతే నర్సరావుపేట పట్టణం దా దాటుతుందా, లేకపోతే జిల్లా దాటుతుందా అనేది కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చేయటానికి కూడా మేము వెనుకాడబోమని, మేము చేసేటువంటి ఏ ఏ పరి ఏ ఏ చర్యకైనా ప్రభుత్వము, పోలీస్ యంత్రాంగం బాధ్యత తీసుకుంటుందని మేము విజ్ఞప్తి, హెచ్చరికలు చేస్తున్నాం.